రాష్ట్రమంతా వర్షాలు కురుస్తున్నా కడప జిల్లాలో జూన్ నెల నుంచి ఓ మోస్తరు వర్షం కురిసింది లేదు. దీంతో రైతులు వేసుకున్న పంట పొలాలు ఎక్కడికక్కడ ఎండిపోతున్నాయి. ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో కృష్ణానదికి వరదలు పోటెత్తుతున్నాయి. దీంతో శ్రీశైలం జలాశయానికి ఎగువ నుంచి భారీగా వరద నీరు వచ్చింది. ఈ ప్రాజెక్టులోని నీటిని సద్వినియోగం చేసుకోవాలనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు ప్రత్యేక చొరవ తీసుకుని వరద జలాలను ఒడిసిపట్టుకోవాలని అధికారులను ఆదేశించారు. గత పది రోజుల నుంచి శ్రీశైలం జలాశయం నీటిని పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ద్వారా విడుదల చేశారు. అక్కడి నుంచి కృష్ణా జలాలను బనకచర్ల డ్యాం ద్వారా అవుకు జలాశయానికి, కడప జిల్లా కొండాపురం మండలంలోని gandikota జలాశయానికి తరలించారు. గాలేరు నగరి సుజల స్రవంతి పథకంలో అంతర్భాగమైన gandikota జలాశయం పూర్తి నీటి నిల్వ సామర్థ్యం ఇరవై ఆరు టీఎంసీలు. ప్రస్తుతం ఇరవై ఐదు పాయింట్ ఐదు టీఎంసీల నీరు నిల్వ ఉంచారు. దీంతో gandikota జలాశయం నిండుకుండలా కళకళలాడుతోంది. ఇరవై ఆరు టీఎంసీల సామర్థ్యంతో కూడిన gandikota ప్రాజెక్టుకు గత పది రోజుల నుంచి కృష్ణా జలాలను తరలించారు. ఈ నెల పదమూడవ తేదీ నాటికి ఇరవై ఐదు పాయింట్ ఐదు టీఎంసీల నీటిని నిల్వ చేశారు. gandikota నుంచి పులివెందుల నియోజకవర్గంలోని Chitravati balancing reservoir, Paidipalem project, P B C కెనాల్కు కూడా నీరు విడుదల చేస్తున్నారు. అదేవిధంగా gandikota నుంచి పక్కనే ఉన్న మైలవరం డ్యాంకు ఇరవై ఐదు వేల క్యూసెక్కుల నీరు విడుదల చేశారు. gandikota నుంచి విడుదల చేసే నీటితో కమలాపురం నియోజకవర్గంలోని వామికొండ, సర్వరాయసాగర్ జలాశయాలు నిండే అవకాశముంది. జిల్లాలోని తెలుగుగంగ ప్రాజెక్టులో భాగమైన బ్రహ్మంసాగర్ ప్రాజెక్టుకు కూడా నీటిని మళ్లిస్తున్నారు. జిల్లాలోని పన్నెండు ప్రాజెక్టులను నీటితో నింపితే ఖరీఫ్, రబీ సీజన్లో నాలుగు లక్షల ఎకరాలకు సాగునీరు అందుతుందని జలవనరుల శాఖ సీఈ మల్లికార్జునరెడ్డి అంటున్నారు. ఈ నెల ఇరవైవ తేదీ వరకు జలాలు వస్తాయనే అంచనాతో gandikota నుంచి వివిధ ప్రాజెక్టులకు నీటిని విడుదల చేసి నింపుతున్నామని ఆయన అన్నారు.